Padmavathi Kitchen కి welcome అండి. ఈరోజు మీకు బెల్లం ఆవకాయ, తీపి ఆవకాయ, దీన్ని ఎండు ఆవకాయ కూడా అంటామండి. అది మీకు ఎలా పెడుతున్నామో మేము చూపిస్తాను. ఇవి ఇరవై కాయలండి. ఇరవై కాయలంటే మొత్తం కేజీకి రెండు కాయలు చొప్పున తూగేయండి. పది కేజీల కాయలు ఇవి. ఇవి కరెక్ట్ కారం వచ్చి మన కారం స్పైసీనెస్ ఎలా కావాలంటే అలా తింటారు. ఇది రెండు పావులు వేస్తానండి కారం ఇది. అలాగే కొంచెం మెంతులు వేస్తాం. ఉప్పు ఇది కూడా క్రిస్టల్ ఉప్పు అండి. ఇది మిక్సీ తిప్పేసాను. ఇది కేజీ ఉప్పు అండి. ఇది అంటే చూసుకొని ఉప్పు వేయాలి, ఎక్కువ వేసకూడదు. తక్కువైతే కలపచ్చు కానీ ఎక్కువ వేయకూడదు. అలాగే బెల్లం అండి, ఇది మూడు కేజీలు బెల్లం అండి. మొత్తం మంచి బెల్లం ఇది. ఇది మూడు కేజీలు బెల్లం అండి. అంటే తీపి ఆవకాయ కదా, ఎక్కువ తీపి తింటారు మా ఇంట్లో వాళ్ళు. అలాగే కొంచెం ఇంగువ, కొంచెం పసుపు అండి. ఆయిల్ చాలా తక్కువ వేస్తాం ముందర, తర్వాత ఊరిన తర్వాత ఆయిల్ కలుపుకుంటామండి. ఈ మసాలాలు కలిపి చూపిస్తాను. ఆపండి. ఇంకోటండి, ఇది అంటే ఇది కేజీ పొడి వేసిస్తాను అలాగా. ఇవన్నీ త్రీ మ్యాంగోస్ బ్రాండ్ అండి. అయితే దీనికి ఇది కేజీ ఉప్పు కదండి, కేజీ వెయిట్ అనేది కొంచెం ఉంచిస్తున్నానండి. ఇక మాత్రం ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర ఉప్పు వేసాను, అంటే ఇంత ఉప్పు ఉంచాను. ఇది కూడా ఆవకాయ కారం అండి, త్రీ మ్యాంగోస్. ఇది అర కేజీ ప్యాకెట్ అండి. ఇదో గ్లాసు ఇది మాత్రం వేస్తాను, కొంచెం ఉంచుతానండి. అలాగే ఇందులోని పసుపు కొంచెం వేస్తాను. మెంతులండి, పచ్చి మెంతులు ఇలాగ వేస్తాం చూడండి.
రెండు మూతలు వేస్తాం. ఇంగువ అండి, ఇది ఎల్జీ ఇంగువ పౌడరు ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. బాగుంటుంది ఇంగువ వాసన. ఇది ఇది కలిపేసిన తర్వాత కింద మీద బాగా ఉప్పు అంటే ఎక్కడ ఉండలు గట్ట లేకుండా మిక్సీ తిప్పేసాను అనుకోండి, అలా కలిపేసి ఇప్పుడు ఈ బెల్లం ఇందులో వేసుకుంటాం. బాగా కలుపుకోవాలండి. కారం ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చండి, ఎక్కువ అర కేజీ అయితే నేను వేయలే, కొంచెం ఉంచుతాను. ఈ బెల్లం ఇందులో కలిపేసుకుంటామండి. ఇలా కింద మీద బాగా కలిపేసిన తర్వాత అంటే ఇది ఇంకా గుండలా చేయొచ్చు, కానీ కొంచెం ముక్క చెక్కలా తరిగాము, అది కరిగిపోతుంది రండి. ఇప్పుడు ఇది మొత్తం అంతా కలిపేసుకుంటామండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆవకాయ ముక్కలు తరిగి ఉంచుకున్నాం కదా, అవి ఈ ముక్కలు ఇందులో వేస్తూ కొంచెం పొడి వేస్తూ డబ్బాలో వేసుకొని ఆఖరికి కొంచెం నూనె చుక్క వేసి గుత్తెత్తుతూ ఉంటారు. అలా చేసేసాక రేపటికి రాత్రికే కొంచెం ఊరుతుంది. మూడో రోజు కొంచెం కింద మీద బాగా కలిపేసి కొంచెం అంటే మనకి పొడి ఇంకా చాలదంటే మరి కొంచెం కలుపుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇందులో నేను ఈ డబ్బాలో వేసాను కదండి. ఇప్పుడు ఈ డబ్బాలో మనం ఏం చేయాలంటే కొంచెం ఇలా ఒక చారెడు ఆవపొడి ఇందులో వేసేసుకోవాలి అడుక్కి. అలా అలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఇందులో వేస్తుండడం, ఇందులో ఒకసారి ఇలా పొర్లించిస్తుంటాం, అందులో ఎత్తేస్తుంటాం అండి.
ఇలా ఇలా వేసుకోవాలి. అలా మొత్తం అన్నీ వేసుకోవాలి. వేసాక చూపిస్తాను.
హ్మ్.
ఇలా ఇలా ముక్కలు ఇటు చూపించాను. ఇలా ముక్కలు వేస్తుంటాం కదండి, అంటే ఇందులో బుచ్చెత్తడం అంటారు కదా, అలా వేసిన తర్వాత మళ్ళీ ఒక పిడికిడి పొడి వేస్తుండాలండి. అలాగా అంటే లేయర్స్ లేయర్స్ లాగా వేస్తే కింద మీద కూడా మీకు ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట.
హ్మ్.
ఇటు ఇక ఇదొకటండి ఫస్ట్ ఇక ఇలా వేసామండి ముక్కలు ఇందులోని, అంటే ఈ పొడిలోని ఈ పొడిలోని ఇలా కలుపుతూని ఇవి ఇలా తీసుకుని ఇలా వేస్తుంటాము. అంతా వేసేసాక ఈ పొడి మళ్ళీ లాస్ట్లోని మిగిలిందంతా కూడా వేసిస్తాం. ఈ పొడి మొత్తం అంతా అలా వేస్తాం. ఇది అయిపోయిందండి మీ పెట్టడం. ఇప్పుడు ఇందులో ఏంటంటే నూనె చాలా కొంచెం వేస్తామండి ఫస్ట్, ముందర నూనె ఎక్కువ వేయకూడదు. ఇది శనగ నూనె అండి, డబల్ ఫిల్టర్ది వేరుశనగ నూనె. అసలు రాజులైతే నూనె లేకుండా కూడా పెడతారు. ఇందులో నూనె లేకపోయినా మీకు ఆవకాయ ఏడాది పొడవునా ఉంటుంది. ఇంత పిసరు బూజు పట్టడం కానీ వాసన రావడం కానీ ఏమీ ఉండదు. ఇది ఇలాగా కొంచెం అంటే రేపటికి కొంచెం దిగిపోతుంది కిందకి, ఇలా నిండా వేసాం కదా దిగిపోతుంది. కింద దిగాక మూడు రోజులకి కొంచెం కింద మీద బాగా కలిపి పెట్టుకొని మనకి ఏమైనా ఉప్పు కారం సరిపోలేదంటే చూసుకోవడం, లేదా మనకి ఇంకా పిండి ఎక్కువ కావాలంటే మరి కొంచెం ఆవ పిండి కలుపుకోవచ్చు. నేనైతే జస్ట్ కేజీ పిండే వేసాను, చూసుకొని మళ్ళీ కలుపుతాను. ఫైనల్గా ఇలా ఉందండి ఆవకాయ. ఇక వేరే డిష్లో తీస్తే ఇక ఈ విధంగా ఉంది. ఇంతేనండి ఎండు ఆవకాయ.